ఓ అమ్మాయి లంచ్ అవర్ నుండి స్కూల్లో కనిపించడం లేదు. రాత్రైంది, అయినా కనిపించలేదు. దీంతో సినిమా సీన్ను రిపీట్ చేశారు ఆత్మకూరు పోలీసులు. ఆత్మకూరుకు చెందిన ఎనిమిదో తరగతి చదువుతున్న ఓ అమ్మాయి మధ్యాహ్నం లంచ్ అవర్ నుండి స్కూల్లో కనిపించడం లేదు. దీంతో స్కూల్ యాజమాన్యం తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారు. దీంతో ఆ తల్లిదండ్రులు బంధుమిత్రులకు ఫోన్ చేసి అక్కడికేమైనా వచ్చిందా అని కనుక్కున్నారు. బంధువుల ఇంటికి వెళ్ళకపోవడంతో కుటుంబ సభ్యులు భయాందోళనకు గురై పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు సీన్లో దిగారు. ముందు ఆత్మకూరు ప్రాంతం మొత్తం జల్లడ పట్టారు. అయినా కనిపించలేదు. అసలు అమ్మాయి ఎందుకు వెళ్ళిపోయింది అంటూ కుటుంబ సభ్యులను విచారించారు. ఆ అమ్మాయి స్కూల్ సీసీ కెమెరాను పరిశీలించారు. సీసీ కెమెరాను చూసి ఓ స్పష్టతకొచ్చారు. టీచర్ మందలించడంతో స్కూల్ నుండి ఆ అమ్మాయి వెళ్ళిపోయినట్లు ఓ క్లారిటీకి వచ్చారు. దీంతో కొన్ని టీంలుగా ఏర్పడి నెల్లూరు జిల్లా మరియు కొన్ని ప్రాంతాల్లో గాలింపు ప్రారంభించారు. రాత్రైపోయింది, అమ్మాయి కనిపించలేదు. అమ్మాయి ఎందుకు వెళ్ళిపోయిందో క్లారిటీ ఉంది, కానీ ఎక్కడికి వెళ్ళిందో నిద్ర లేకుండా రాత్రి మొత్తం సినిమాల్లో లాగా పోలీసులు వెతుకుతూనే ఉన్నారు. మరుసటి రోజు ఉదయం అయింది, అయినా కనిపించలేదు. దీంతో కుటుంబ సభ్యుల పాప ఏమైందో అని భయాందోళన మొదలైంది. ఉన్నత స్థాయి అధికారులు కూడా చుట్టుపక్కల ప్రాంతాల్లో వెతకడం ప్రారంభించారు. ఉదయం పది గంటల సమయంలో అమ్మాయిని ఉదయగిరి బస్టాండ్ వద్ద గుర్తించి వారి తల్లిదండ్రులకు అప్పగించారు. టీమ్స్గా ఏర్పడి జిల్లా మొత్తం జల్లెడ పట్టిన సీఐ గంగాధర్, ఎస్ఐ జిలానికి కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. Hands of Atmakur police అంటూ నెటిజన్లు సోషల్ మీడియాలో పెడుతున్నారు.
షేక్ సం షేక్ సంసీన్ అనే అమ్మాయి విద్యార్థి, థర్టీన్ ఇయర్స్ ఏజ్. ఆ అమ్మాయి వచ్చేసి ఆత్మకూరులో సెయింట్ మేరీ స్కూల్లో ఎయిత్ క్లాస్ చదువుతూ ఉంది. ఆ అమ్మాయి వాళ్ళ మదర్ది వచ్చేసి కావాలైతే వాళ్ళ మదర్ ఎక్స్పైర్ అయిపోతే ఇక్కడ ఆత్మకూరులో వాళ్ళ మేనమామ దగ్గర ఇక్కడ చదువుకుంటా ఉంది. చదువుతూ నిన్న నిన్న ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల సమయంలో ఆ స్కూల్ నుంచి వెళ్ళిపోయింది చెప్పకుండా. ఎందుకంటే ఆ అమ్మాయికి స్కూల్లో చదువు మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేదని వాళ్ళ ఇంట్లో మేనమామ కొద్దిగా ప్రెజర్ పెట్టేసరికి ఆ పాప కొద్దిగా భయ భయపడేసి వెళ్ళిపోయింది. దీనికి సంబంధించి ఒక కేసు రిజిస్టర్ చేయడం అయింది ఆత్మకూరు పోలీస్ స్టేషన్లో. చేసి మా సి గంగాధరరావు ఆధ్వర్యంలో నాలుగు టీంలు ఫామ్ చేసి ఎస్ఐ ఆత్మకూరు, ఎస్ఐ మర్రిపాడు, ఎస్ఐ మిగతా నాలుగు టీంలు ఫామ్ చేసి ఈ అమ్మాయి నిన్న దినం ఈరోజు ఈ ఉదయగిరి దగ్గర బస్ స్టాండ్లో ఉంటే ట్రేస్ చేసుకుని వచ్చి పిలుచుకురావడం జరిగింది. అమ్మాయి వాళ్ళ మేనమామ కూడా చెప్పడం జరిగింది. ఈ అమ్మాయి కౌన్సిలింగ్ ఇచ్చి కొద్దిగా కొద్దిగా అమ్మాయిని కొద్దిగా జాగ్రత్తగా చదివించమని చెప్పడం జరిగింది. ఈ నిజంగా మా సి గంగాధరరావు వాళ్ళ ఎస్ఐలు ఈ అమ్మాయిని ట్రేస్ చేయడంలో కష్టపడి పనిచేశారు. వాళ్ళందరికీ ప్రశంసలు చెప్తున్నాను. ఇంకా మంచి చాలా కష్టం మంచి వర్క్ చేయడం జరిగింది.